అలా మా అత్తతో కలిసి నేను engagement కి వచ్చేసిన. engagement ఎవరిది అనుకున్నారా? మా తమ్ముడిది. తమ్ముడు అంటే మా అత్త వాళ్ళ తమ్ముడు కొడుకు. తన పేరు పృథ్వీరాజ్, అమ్మాయి పేరు రాజరాజేశ్వరి. చాలా బాగుంది కదా, నా దిష్టే తగిలేలా ఉంది. నేను తనకు చూడడం ఫస్ట్ టైం, కానీ మంచిగా కలిసిపోయింది. ఫ్యామిలీలో ఇట్లా అందరితో కలిసిపోతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరు మా ఆడపడుచులు, మా అత్త వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు, ఈ బాబాయ్ పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ. ఇంకా వీళ్ళిద్దరు తెలిసిందే మా అత్త మామలు, ఎంత క్యూట్ ఉన్నారు కదా. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చి పలకరించారు, ఫుల్ హ్యాపీ అయినా. ఎంత బాగా రెడీ అయిన తర్వాత సెల్ఫీ తీసుకొని స్టేటస్ పెట్టకపోతే చాలా హట్ అయిపోతుంది ఫోన్, ఏమంటారు? నా హెయిర్ కి అయితే చాలా కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు అనుకోండి. ఫుడ్ ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. నిజంగా అందరం ఒక దగ్గర కలుసుకుంటే హడావిడి, ఆ హ్యాపీనెస్ వేరే కదా. పెద్దోడికి స్వీట్ తెగ నచ్చేసింది. ఈయనే మా చిన్న మామ. చిట్టి తల్లికి చాలా ప్రేమ చూసుకుంటారు, కానీ తనే వెళ్ళదు. తను పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ. ఈమెను చూస్తే ఏమనిపిస్తుంది? పెళ్లి కూతురు లాగా అనిపిస్తలే, ఎందుకంటే పెళ్లి కూతురు సిస్టర్ తను కాబట్టి. ట్విన్స్ లానే ఉన్నారు కదా. ఈమె మా పిన్ని, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ. నేను ఎప్పుడు కలిసినా ఎందుకు ఇంత చిక్కిపోతున్నావు అని అంటే. ఫైనల్ గా సక్సెస్ఫుల్ గా engagement అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళ మధ్య ప్రేమలు కూడా ఎక్కువైపోయినాయి. ఎంతైనా ఫ్యామిలీ.